Welcome to Telugu Now, నేను మీ వంశీ. ఈ రోజు అయితే మనం బల్కంపేటలో ఉన్నాము. Telangana అంటే బోనాలు, బోనాలు అంటే Telangana. సో ఇక్కడ బల్కంపేటలో స్పెషల్గా మొన్ననే లగ్గమైంది అమ్మవారిది, జూలై 1వ తారీఖు. సో ఇదే సందర్భంగా వారం రోజుల తర్వాత కూడా ఇదే సందడి కొనసాగుతుంది. ఇదే విధంగా ఇక్కడ శివశక్తులు కానీ భక్తులు కానీ ఎంతోమంది పండుగలు ఉన్నా లేకున్నా సరే ఇక్కడ అమ్మవారికి వాళ్ళు కోరుకునే కోరికలు తీరగానే ప్రత్యేకంగా బోనాలు చేసి తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనతో చాలా మంది శివశక్తులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ఇక్కడ విశిష్టత ఏందనేది. మీ పేరు చెప్పండి అమ్మా.
భాస్కరమ్మ నా పేరు.
ఇక్కడ ఎప్పటి నుండి చేస్తున్నారు బోనాలు?
నేను 7 ఏళ్ళప్పటి నుంచి చేస్తున్నా.
ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ కూడా
నా 7 ఏళ్ళప్పటి నుంచి నాకు వస్తుంది, చిన్నప్పటి నుంచి.
మీకు ఏం దేవుడు వస్తారు?
విజయవాడ కనకదుర్గ వస్తుంది, కొమరెల్లి మల్లన్న వస్తుంది నాకు. 7 ఏళ్ళప్పటి నుంచి నేను చేస్తా. 7 ఏళ్ళప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నన్ను ఇంట్లో నిలుపుకుర్రు. నాకు కళ్యాణం కూడా చేయొద్దంటే కళ్యాణం చేసిర్రు. చేసినాక కొన్ని రోజులు ఆఫ్ చేసిర్రు. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు నాకు. ఆ దేవుడు ఇచ్చిన తల్లి దుర్గమాత కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ ఇచ్చింది, కొమరెల్లి మల్లన్న ఇచ్చింది నాకు. మన పత్తన రాములన్న మాకు సంవత్సరం సంవత్సరం బోనాలు చేస్తాడు. మేము జోగెత్తాము, అన్ని బోనాలు చేస్తాం మేము. మన పత్తనాల రాములన్న బోనాలు చేస్తాం మేము.
ఓకే ఓకే.
చిన్నప్పటి నుండి మేము బల్కంపేటలో అమ్మవారు చిన్నప్పటి నుండి వస్తుంది కాబట్టి బోనాలు అన్నీ సందర్భమిస్తాము, బోనాలు ఎక్కిస్తాము, అన్నీ చేస్తాము. మళ్ళా అలాగనే మన గోల్కొండలో కూడా ఎక్కించాము. ఈ బల్కంపేటలో మళ్ళీ ఇప్పుడు కూడా బల్కంపేటలో అన్ని బోనాలు చిన్నప్పటి నుండి మేము సమర్పిస్తాము అమ్మవారికి, అన్ని అలంకారాలు చేస్తాము.
ఏ దేవుడు వస్తారు మీకు?
నాకు వచ్చేది అమ్మవారు మైసమ్మ, బంగారు మైసమ్మ.
చిన్నప్పటి నుండి ఎట్లుంటుంది అంటే మీరు దీంట్లో ఉంటారు కదా అమ్మవారి దగ్గర, అమ్మవారి వాళ్ళు వస్తుంటారు.
మేము బోనం మాకు అమ్మవారు వచ్చినప్పుడు మాకు గుర్తుండదు, బోనం ఎత్తుకున్నప్పుడు మాకు గుర్తుండదు. తర్వాత వాళ్ళు ఎవరు ఏమి అడుగుతారో మాకు తెలియదు.
నా పేరు కూతాడి భవానీ. మేము గత 30 సంవత్సరాల నుంచి వస్తున్నాము. మా నాన్నమ్మ నుంచి మాకు ఇక్కడ పరిచయం అయ్యింది. మాకు అంత మంచిగా జరుగుతుంది ఇక్కడ వచ్చినప్పటి నుంచి. అందుకే మేము ఎప్పుడు ఇక్కడనే ఉంటాము.
నా పేరు సురేష్. నాకు 5 ఏళ్ళ వయసు నుంచి నాకు అమ్మవారు ఉన్నది ఎల్లమ్మ. 7 ఏళ్ళకి వేములవాడ రాజన్న. నేను 12 ఏళ్ళ వయసు అప్పటి నుంచి వెళ్ళి నేను బోనం ఎత్తున్నాను, ఆడుతున్నాను, పాడుతున్నాను. అమ్మకు సంతోషంగా అమ్మకు బోనం సమర్పించుకుంటున్నాను. ప్రతి సంవత్సరం అమ్మవారు జగదాంబ ఫస్ట్ గోల్కొండ జగదాంబకి వెళ్ళి జగదాంబకు బోనం సమర్పించి అమ్మకు ఆట పాటలతో ఆనందంతో 366 మెట్లు ఎక్కి ఆ తల్లికి బోనమన సమర్పించి మళ్ళీ మొదటి మంగళవారం నాడు, ఆషాఢ మొదటి మంగళవారం నాడు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం నాడు వస్తాను. వచ్చి ఇప్పుడు అమ్మవారి అవతారంలో ఉంటాను నేను. అమ్మవారితో పాటు నాకు కూడా కళ్యాణం చేస్తారు. అమ్మవారికి ఎలా ఏదైతే జీలకర్ర బెల్లం పెట్టి ఎలా కాలుగడి ఎలా చేస్తారో నాకు అలాగే చేస్తారు. ప్రతి సంవత్సరం నాకు సంతోషంగా ఆనందంగా అనిపిస్తుంది. నాకు ఇది ఒక దేవుడిచ్చిన వరం అనుకుంటున్నా. వేములవాడ రాజన్న పరమశివుడు ఇచ్చిన వరం అనుకుంటున్నా, ఆ ఎల్లమ్మ తల్లి ఇచ్చిన వరం అనుకుంటున్నాను నేను. ఇది నాకు ఇది.